ఏంటక్కో మళ్ళీ ఏదో ఆర్డర్ పెట్టుకున్నట్టున్నావు, దాని మీద ఏదో KFC అని రాస్తుంది, మళ్ళీ ఆ చికెన్ ముక్కలు ఆర్డర్ పెట్టుకుంది. అయ్యో కాదండి, ఈసారి అయితే burger అయితే ఆర్డర్ పెట్టా. బర్గరా అనుకుంటున్నారా? ఏమో మరి burger అంటే నచ్చే వాళ్ళకి నచ్చిద్దేమో. నేనైతే ఫస్ట్ టైం ఎప్పుడు టేస్ట్ చేయలేదు. ఎప్పుడు చూద్దాం చూద్దాం తీసుకుందాం తిందాం అని ఆలోచించి ఆగిపోతూ ఉండేదాన్ని ప్రతిసారి. మళ్ళీ ఒకవేళ అది బాగోకపోతే మనీ వేస్ట్ అయిపోద్దేమో అన్నట్టు ఉద్దేశంతో అయితే ఈసారి అయితే డేర్ చేసేసాను. ఎందుకు బాగా తినాలనిపించింది ఏమో, నా కంటికి ఆ వీడియోసే బాగా కనిపించినట్టున్నాయి, అందుకని నేను గబుక్కున ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే మీకు మొత్తం ఓపెన్ చేసి పెడుతున్నాను అనమాట. అయితే నాకు ఇక్కడ ఏ ఫ్లేవర్ పెట్టానో ఏంటో నాకు ఏం తెలియదు, నన్ను అడగమాకండి మళ్ళీ ఏం పెట్టానని. ఇక్కడైతే టేస్ట్ చేయంగానే ఫస్ట్ నిజంగా చెప్తున్నా, ఫస్ట్ ఒక బయట తినంగానే అసలు చిచ్చి అనిపించింది. తర్వాత తర్వాత తినంగా తినగా అప్పుడు బాగా అనిపించింది అనమాట. తర్వాత ఇంకా నేను ఎప్పుడు KFCకి వెళ్ళినా లేకపోతే ఏదన్నా రెస్టారెంట్కి వెళ్ళినా ఇంకా burger కూడా నా ఫేవరెట్ లిస్ట్లో ఒకటి అయితే అయిపోద్దని అనుకుంటున్నాను. ఇంతే ఈ video. Thank you for watching. Bye.